నమస్తే అండి. ఈరోజైతే మనం మళ్ళీ మళ్ళీ వండుకొని తినాలి అనిపించేలాగా ఏట మాంసం టమాటా పులుసు అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ముందైతే నేను బాండి పెట్టానండి, నూనె వేసుకుందాం. పులుసు కదండి, కొద్దిగా నూనె పడుద్ది. నూనె అయితే వేడెక్కాలండి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి టేస్టీగా ఉంటుందండి, మనం బిర్యానీలోకి పలావ్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోద్ది. చాలా సింపుల్గా చూపిస్తాను మీకు. నూనె అయితే కొద్దిగా వేడెక్కాలండి. నేనైతే 300 గ్రాములు మటన్ తీసుకున్నానండి. దానికి 2 పెద్ద సైజు ఉల్లిపాయలండి, అర కేజీ టమాటాలండి. చూడండి, 4 పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకొని ఉంచుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అండి నానబెట్టుకున్నాను. అయితే మనం ఇందులో ఉప్పు వేసుకుందాం. వేగడానికండి కొద్ది పసుపు కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు వేగడానికి నేను ఉప్పు వేసాను, పసుపు అండి. బాగా కలుపుకుందాం. వేగాలి కదండి ఉల్లిపాయలు అయితే. ఇదైతే మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. చూడండి, మటన్ అయితే నేను కారం, పసుపు, ఉప్పు, కొద్దిగా లైట్గా మసాలా అన్నీ కలిపేసుకొని నిన్న ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు మనం ఇలా కలుపుకొని పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుందండి, ఒట్టిగా పెట్టే కన్నా మాంసం. ఇది పక్కన పెట్టుకుందాం. వేగిన తర్వాత చూద్దామండి. చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా వేగాయి కదా. ఇప్పుడు అయితే మనం మాంసం వేసేసుకుందాం ఇందులోకి. సిమ్లో పెట్టుకుందామండి. సిమ్లో పెట్టుకొని మెల్లిగా వండుకోవాలి. ఈ మామూలు ఇవన్నీ కలపకపోతే ఉడకబెట్టుకుని వేసుకున్నా ఇంకా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. ముందే పసుపు ఉప్పు వేసేసుకొని ఉడకబెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం ఇందులో ఈ మాంసంలో నీళ్ళు బయటకు వచ్చి నూనెలో ఉడికే వరకు ఉడికించుకుందాం మెల్లిగానే సిమ్లో పెట్టుకొని స్టవ్. చూడండి, నూనెలో ఉడికింది కదండి. ఇప్పుడైతే కొద్దిగా మనం మసాలా వేసుకుందాం.
ఆల్రెడీ మనకు ఉంది కదండి, కలిపి ఉంచుకున్నాం కదా మసాలా, కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. ఆ మసాలా ఈ మసాలా సరిపోద్ది కరెక్ట్గానే. కొద్దిగా ఏగాలండి మసాలా అయితే. చూడండి, మసాలా అయితే బాగా ఏగిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి కారం వేసుకుందామండి. కారం సరిపోదు కదా, కారం కొద్దిగా ఉండాలండి. మనం చింతపండు పులుసు కూడా వేసుకుంటాం కదండి, కారం కొద్దిగా పడద్ది. దగ్గర దగ్గర నేను 3 చెంచాలు వేసుకున్నానండి. కారం అయితే బాగా కలిపేసుకుందాం. కొద్దిగా కారం అయితే పచ్చివాసన పోవాలి కదండి, ఇలా కలుపుకుంటే పచ్చివాసన అన్నది పోద్ది. ఇదే పులుసు మనం నాటు టమాటాతోటి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి శీతాకాలం లాస్ట్లో దొరుకుతాయి మనకి నాటు టమాటాలు అయితే. ఇంకా టమాటాలు టేస్ట్ చూస్తే ఇంకా అత్తమాట అలాగే వండుకుంటాం మనం పులుసే, దాంతో అయితే ఇంకా బాగుంటుంది ఆ టమాటాలు అయితే. చూడండి, అర కేజీ టమాటాలండి. ఇలా ప్యూరీ చేసుకుంటేనే ఉడుకుతున్నాయండి, లేకపోతే ఉడకట్లేదు మనకి టమాటాలు ఇప్పుడు. దాని గురించి నేను ఇలాగా ప్యూరీ కింద చేసి వేసుకుంటున్నాను. అదే నాటు టమాటా అయితే తొందరగా ఉడికిపోద్ది మనకి, ముక్కలేం కనిపించవు. వేసుకున్నాం కదా, బాగా ఉడకాలండి నూనె తేలే వరకు. బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూడండి, నూనె తేలే వరకు ఇలా వండుకోవాలండి. టమాటాలు వేసి ఇలా వండుకుంటే ఇందులో పచ్చివాసన అన్నదంతా పోద్ది, టమాటాలు మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడైతే మనం ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు తింటానికి కూడా బాగుంటాయండి పులుసులో. ఒక్కసారి ఇలా కలుపుకొని మనం ఇందులో మనం ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. చూడండి, తీసుకొని ఉంచుకున్నాను, వేసుకుందాం, చూసుకొని వేసుకుందామండి. మనకి పులుపు ఎంత అవసరమో అంతే వేసుకుందాం. ఈ పులుసు అయినా కూడా మనకి ఎక్కువ ఉండకూడదు, మరీ తక్కువ ఉండకూడదండి, సరిపడా ఉండాలి, అప్పుడే టేస్ట్ అండి పులుసు. ఒకసారి బాగా కలిపేసుకొని ఒక్కసారి మనం పులుసు ఎలా సరిపోయిందో లేదో చూసుకుందామండి.
ఈ పులుసు కూడా పెట్టేస్తండి. చిన్న నిమ్మకాయ సైజు వేసుకున్నానండి పులుసు. సో ఇప్పుడైతే మనం నీళ్ళు వేసుకుందాం సరిపడా. ఇంకొద్ది నీళ్ళు పడతాయండి. మనం గ్లాసున్నర వేసుకున్నామండి నీళ్ళైతే. ఈ ముక్కలు బాగా ఉడకాలి కదండి, మాంసం ముక్కలు, దాని గురించి నేను గ్లాసున్నర వేసుకున్నాను. బాగా కలిపేసుకొని మూత పెట్టి హైలో పెట్టి వండుకుందామండి. చూడండి, ఈ చిక్కదనంలో దింపేసుకోవచ్చండి మనం. గుమగుమలాడే మటన్ పులుసు ఇంతేనండి తయారు చేసుకోవడం. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీరు టేస్ట్ చూడండి, ఎలా ఉందో చెప్పండి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.